హలో అండి అందరికీ గుడ్ ఈవినింగ్. అండ్ ఇది వచ్చేసి వ్లాగ్, నిన్నటి వ్లాగ్ అనమాట. నిన్న ఎప్పుడంటే 6:30కి అయితే వ్లాగ్ స్టార్ట్ చేశానండి. అండ్ 6:30కి అయితే పక్కన ఎవరు అనుకుంటున్నారా, మా అక్క అనమాట. మీ అందరికీ తెలుసు అనుకోండి. ఇంకా అక్క వాళ్ళైతే వచ్చారు. మధ్యాహ్నం ఎప్పుడో వస్తానని చెప్పేసి దాదాపు 5 అయిపోయింది, అంటే 4:35 అలా అయింది వాళ్ళు వచ్చేసరికి. ఇదిగోండి ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేసేసాము. అండ్ వంట అయితే కంప్లీట్ అయిపోయింది. టైం వచ్చేసి 7 అవుతుంది. ఇంకా మేమైతే తింటున్నాము, ఆకలిస్తుంది. నిన్న అసలు ఏమీ సరిగా తినలేదు మధ్యాహ్నము. ఇంకా చికెన్ కర్రీ అండ్ బగారన్నం అయితే బగారా రైస్ అయితే చేసింది అక్క. ఇప్పుడైతే మా బావ, మేము, మా అక్క అందరం తింటున్నాం. పిల్లలు అయితే తినేశారు, వాళ్ళు కొంచెం తొందరగా పెట్టేసాము. పిల్లలు తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి మేము తినేసాం అనమాట. నిన్న కొంచెం ఎర్లీగానే తిన్నాము దాదాపు. ఇంకా మేము తినేసరికి 7:30 8 అయింది అనుకోండి నైట్. ఇంకా 8 తర్వాత అయితే తినేసి ఇంకా కాసేపు మాట్లాడుకొని తర్వాత పడుకున్నాము. ఇది నిన్నటి వ్లాగు.
The next day.
And తర్వాత ఇది వచ్చేసి ఈరోజు వ్లాగ్ అనమాట. ఇది మార్నింగ్ అంటే మార్నింగ్ ఏం కాదు, 11:30 12 అలా అవుతుంది. పైన బట్టలు ఆరేసాము. ఇంకా వర్షం అయితే ఫుల్గా మబ్బు పట్టేసిందండి. ఇంకా అందుకని పైనకి వచ్చేసి అయితే బట్టలు తీస్తున్నాము. ఇంకా అంతలోకి అక్క వాళ్ళు, చెల్లె వాళ్ళందరూ అయితే రాఖీకి అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారు కదా, వాళ్ళందరూ వీడియో కాల్ చేసి మాట్లాడుతున్నారనమాట. మీరు ఎందుకు రాలేదు అని చెప్పేసి. మేమైతే ఇంకా మాట్లాడుకుంటూ పైన కాసేపు అయితే ఉన్నాము. ఫుల్గా ఇంకా అప్పుడు వర్షం స్టార్ట్ అవ్వలేదన్నమాట. అండ్ తర్వాత ఇంకా కిందికి వచ్చిన తర్వాత అండ్ అక్క వాళ్ళ పాప అయితే ప్రతి ఇయర్ అయితే రాఖీ కట్టేది కదా, ఈ ఇయర్ అయితే రాఖీ కట్టట్లేదు. ఎందుకంటే వాళ్ళ రిలేటివ్స్లో ఎవరో చనిపోయారంట, అందుకని వాళ్ళకి ఈసారి అంటే ఈసారి వాళ్ళు కట్టకూడదంట, అందుకని ఇంకా ఊరికనే వచ్చారనమాట. ఇంకా అక్క కూడా అన్నయ్య వాళ్ళ ఇంటికి అందుకే వెళ్ళలేదు. ఈసారి నాకు వేరే కారణాల వల్ల నేనైతే రాఖీ కట్టడానికి అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళలేదు. ఇంకా మా పిల్లలకి ఏంటంటే ఇదిగో ఈ పాప ఉన్న మా చెల్లె వాళ్ళ పాప ఇద్దరు కట్టేవాళ్ళు అనమాట. ఇంకా చెల్లె వాళ్ళ పాప ఏంటంటే రాదు కదా, చిన్న పాప కాబట్టి వాళ్ళు రాలేదు. అక్క వాళ్ళ పాపకేమో కుదరదు ఈసారి కట్టడము. ఇంకా అందుకని చెల్లె ఏం చేసిందంటే మనీ వేసి రాఖీలు కట్టు పిల్లలకి అని చెప్పేసి మనీ వేసిందనమాట. ఇంకా మా హన్విక తరపున రాఖీలు అయితే మా పిల్లలకి నేనే కట్టేసాను. అండ్ స్వీట్ బాక్స్ వచ్చేసి మా చిన్నారి తీసుకొచ్చింది. ఇంకా అలా రాఖీలు అయితే కట్టలేదు, ఇంకా నేనే కట్టేస్తాను అనమాట. ఇంకా వాళ్ళకు కూడా ఉంటుంది కదా, చెల్లెళ్ళు ఎవరు లేరు, అక్కలు ఎవరు లేరు. ఇంకా కట్టడానికి వీళ్ళేమో ఇద్దరికి ఇలా ఉంది పొజిషన్, అందుకనే కట్టకపోయినా పక్కనైతే కూర్చో అని చెప్పేసి కూర్చోబెట్టి ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా అప్పటికే టైం వచ్చేసి 3:30 ఏమవుతుంది. ఇంకా రెడీ అయ్యారు వాళ్ళు వెళ్దామని చెప్పేసి. అప్పటికే వర్షం ఫుల్గా పడుతుంది కదా, వర్షం అయితే కొంచెం తగ్గితే వెళ్దామని చెప్పేసి చూస్తున్నారు. వర్షం లేకపోతే 5కి 4:30 కల్లా వెళ్దాం అనుకున్నారు, కానీ ఇంకా వర్షం పడింది కదా, మళ్ళీ నైట్ అయితే ఇంకొక వర్షం పడుతుందేమో అని చెప్పేసి ఇంకా బయలుదేరదామని చెప్పేసి అయితే అప్పటికే ఫ్రెష్ అప్ అయిపోయి రెడీగా ఉన్నారు. ఇంకా వెళ్ళే టైంకి నేనేమన్నానంటే టీ తాగవా అని చెప్పేసి టీ పెట్టించాను అనమాట.
ఇంకా వీళ్ళతో మాట్లాడుకుంటుండగానే టీ అయితే మొత్తం పొంగిపోయిందండి. ఇదిగోండి మొత్తం స్టవ్ అంతా అయింది. ఇంకా ఇప్పుడైతే టీ పోసి ఇచ్చేసి అక్కకి నేను కూడా తాగేస్తాను. ఇంకా అప్పటికి 4 అవుతుంది. పిల్లలకి ఈసారి రాఖీ పండుగ అయితే నేను వెళ్ళలేదు అన్నయ్య వాళ్ళ ఇంటికి. అండ్ మా పిల్లలకి కూడా రాఖీ కట్టడానికి ఈసారి ఎవరికి కుదరలేదన్నమాట. కానీ ఇంకా రాఖీ పండుగ అయితే అయిపోయిందిలేండి. అండ్ నేను ఎందుకు వెళ్ళలేదు ఊరికి అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అయితే వెళ్ళలేదు. అప్పటికి వెళ్ళాలనుకున్నాను కానీ కుదరలేదన్నమాట. ఇంకా అలా రాఖీలు అయితే ఇలా ఫొటోస్ అయితే తీసారనమాట చిన్న చిన్నగా. మళ్ళీ తర్వాత ఇదిగోండి అక్క వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు అయితే ఇంకా కిందికి వెళ్ళి ఆటో దగ్గరికి అయితే వెళ్ళేసి వచ్చానమాట. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే అప్పటికి 4:15 అవుతుంది. మళ్ళీ వాళ్ళు వెళ్ళేసరికి అంబర్పేటకి వెళ్ళాలి కాబట్టి 1.5 hour 2 hours అయితే పట్టిద్ది అనమాట. ఇంకా అందుకని తొందరనే 4:15కి అట్లా బయలుదేరారు.
అండ్ నా హెల్త్ గురించి చెప్పాలి అనుకుంటున్నాను. హెల్త్ అయితే ఏం లేదండి, కొంచెం మనం కిందికి వంగి మిషన్ కుట్టినా లేదా కటింగ్ చేసినా కూడా నాకు అది తల తిరుగుతుంది. అదైతే ఇంకా అసలు తగ్గలేదు. దాదాపు నిన్నటి నుండి కూడా నేను ఏమి కుట్టలేదండి, అందుకనే కొంచెం పర్లేదు. మళ్ళీ స్టిచ్చింగ్ స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుందో ఏమో సిచ్యువేషన్ నాకు అర్థం కావట్లేదు. అక్క వాళ్ళైతే ఇప్పుడే వెళ్ళారు. ఇంకా నేనైతే పైకి వచ్చేసి ఇదిగోండి ఇవన్నీ కూడా ముందట వేసేసుకున్నాను. ఇప్పుడు కట్ చేద్దామని చెప్పేసి బ్లౌజ్లో ఈ బ్లౌజ్ అయితే ఒకటి అర్జెంటుగా ఉంది. అండ్ 2 రోజుల నుండి వర్క్ ఉన్నా కూడా కుట్టలేకుండా ఉన్నానమాట. అదొక డిసప్పాయింట్గా ఉంది. ఇంకా అవైతే కుట్టేసేయాలి. అండ్ ఫ్రాక్స్ కూడా ఉన్నాయన్నమాట. రెగ్యులర్గా ఇప్పుడు ఒక 5-6 ఫ్రాక్స్ ఉన్నాయి, పిల్లలవి పెద్దవాళ్ళవి కానీ. తర్వాత లెహంగా బ్లౌజులు 3 సెట్స్ ఉన్నాయి. అండ్ బ్లౌజులు వచ్చేసి ఇంకొక 8 7 9 వరకు ఉన్నాయన్నమాట. అవి ఇప్పుడు ప్రజెంట్ నా చేతిలో ఉన్నాయితే ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా కొన్ని లేటుగా ఇచ్చేటివి కూడా ఉన్నాయి. అవన్నీ అయితే నేను పక్కన పెట్టేశాను, కానీ అర్జెంటుగా ఇచ్చేవి అయితే అలా ఉన్నాయన్నమాట. అవి హెల్త్ బాగుంటే ఈ 2-3 రోజులలో కంప్లీట్ అయిపోయేటి. కొంతమంది అయితే ఈ ఫెస్టివల్కి తీసుకునే వాళ్ళు కూడా, వాళ్ళందరికీ నేను చెప్పేసాను హెల్త్ బాగాలేదు అని చెప్పేసి. కొంతమంది అర్థం చేసుకున్న వాళ్ళు అర్థం చేసుకున్నారనమాట. ఇంకా ఎలాగైనా నేను చేసేది ఏం లేదు కదా హెల్త్ బాగాలేనప్పుడు. అలా అయితే నేను పెండింగ్లో పెట్టేస్తాను అన్నీ. హెల్త్ ముఖ్యం కదా, హెల్త్ బాగాలేకుండా ఎంత కుట్టినా వేస్ట్, అందుకని ఇంకా అలా చేశాను అనమాట. ఇప్పుడైతే చూపిస్తాను చూడండి ఏమేమి కుడుతున్నాను ఏంటనేది, అంటే కట్ చేస్తున్నాను.
ఇదిగోండి ఇప్పుడైతే అక్క వాళ్ళు అయితే వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అయితే ఇంకా రొటీన్ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది అనమాట. నిన్నటి నుండి ఏం ఉండలేదు అనమాట బ్లౌజులు అయితే. ఇంకా అక్కకి, అక్క వాళ్ళ పాపకైతే నేను ఒక డ్రెస్ అయితే కట్ చేసి ఇచ్చాను. అది చూపిద్దాం అనుకున్నాను, వీడియో కుదరలేదు. తర్వాత ఇదైతే నిన్న కట్ చేసి పెట్టుకున్నాను అనమాట ఒక పాపకి.
ఇది ఒక ఫ్రాకు, ఇది ఒక ఫ్రాకు. అండ్ తర్వాత ఇది ఇప్పుడు బ్లౌజ్ అయితే కట్ చేయాలి. ఇదిగోండి ఈ బ్లౌజు. దీనికి మోడల్ ఒక చిన్న మోడల్ అయితే చెప్పారు వాళ్ళు. ఆ మోడల్ వచ్చేసి నెట్ క్లాత్తోనైతే డిజైన్ అయితే వేయాలన్నమాట. అది ఇప్పుడు బ్లౌజ్ అయితే కట్ చేస్తాను. ఇది నెట్ క్లాత్ తీసుకొచ్చాను 1 మీటరు, దాదాపు హాఫ్ మీటర్ పైన సరిపోతుంది, కానీ ఇంకా 1 మీటర్ తీసుకొచ్చాను అనమాట నెట్. అంటే శారీ మొత్తం ఈ కలర్లో ఉంటుంది, బ్లూ కలర్లో. ఇది బ్లౌజు. దీనికైతే లైనింగ్ అయితే తీసుకొచ్చాను. అండ్ మన దగ్గర ఉన్న కట్ శారీస్లో అయితే ఇప్పుడు కొన్ని అక్క అయితే తీసుకెళ్ళింది అనమాట. అక్కడ వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు కూడా తీసుకురమ్మంటే తీసుకెళ్ళింది. తర్వాత ఇంకా పాపకు కూడా తీసుకెళ్ళింది. నేను కట్ చేసి ఇచ్చాను. కట్ చేసేటప్పుడు వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. ఇదిగోండి. అండ్ అక్క వాళ్ళు అయితే నిన్న వచ్చారు, ఇంకా ఇప్పటి వరకే ఉండి వెళ్ళిపోయారనమాట. ఇంకా సేపు ఉండేవాళ్ళు, కానీ వర్షం అయితే స్టార్ట్ అయింది కదా మధ్యాహ్నం నుండి. ఈరోజు వర్షం పడుతుంది, వర్షంకి ఇంకా లేట్ అయిపోతుంది. ఒకవేళ మళ్ళీ నైట్ అయితే కొంచెం చీకటి అయితే మళ్ళీ ట్రాఫిక్ ఫుల్గా ఉంటుంది, అందులో వర్షం పడుతుంది కదా అని కొంచెం ఇంకా 4 o'clock అలా వెళ్ళిపోయారనమాట. నేనైతే ఆటో దగ్గరికి వెళ్ళేసి ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయిన తర్వాత ఇటు వచ్చేస్తాను. ఇప్పుడే వచ్చేసాను అనమాట. ఈరోజు ఈ బ్లౌజ్ అయితే ఇంటి దగ్గరే కంప్లీట్ చేద్దాం అనుకున్నాను. షాప్కి అయితే వెళ్ళాను, కానీ షాప్కి వెళ్ళి ఇంకా అవసరమైన లైనింగ్స్ అయ్యి అక్క షాపులోనే తీసుకుంది, మన షాప్లోనే తీసుకొని వచ్చేసినాము. ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడు కూడా వీడియో ఏం షూట్ చేయలేదండి, ఇంకా రొటీనే కదా అని చెప్పేసి వీడియో షూట్ చేయలేదు. ఫస్ట్ ఫస్ట్గా వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్లో అన్నీ చూసుకొని లైనింగ్స్ ఇంకేదైనా మెటీరియల్ ఉన్నా తీసుకొని వస్తామని చెప్పేసి వెళ్ళామన్నమాట. అండ్ ఇప్పుడైతే ఈ బ్లౌజ్ అయితే కట్ చేయాలి. అండ్ రాఖీ పండగ ఎందుకు ఈసారి వెళ్ళలేదు అనేది మీ అందరికి చెప్పాను కదా, కుదరలేదు, వెళ్ళలేదు, పరిస్థితి కొంచెం ఇబ్బందిగా ఉండడం వల్ల వెళ్ళలేకపోయాము. అండ్ అందుకనే ఇంకా లేదంటే రాఖీకి వెళ్ళాల్సింది, ఈరోజు మిస్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ టైం అయితే వెళ్ళాలి వేరే ఫెస్టివల్కి. అండ్ ఇప్పుడైతే ఈ బ్లౌజ్ అయితే కట్ చేస్తానండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ అయితే నాకు ఎంతో బూస్టింగ్ లాగా యూజ్ అవుతుంది. అండ్ అలాగే మన వీడియోస్ అనేది ఇంకా ముందుకు వెళ్ళాలి అంటే మీరు నాకు కొంచెం సపోర్ట్ చేస్తే ఇంకొంచెం నాకు హెల్ప్ అవుతుంది. అండ్ కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇవి కటింగ్ అనేది నేను షూట్ చేశాను, వీలైతే రేపు స్టిచ్చింగ్ ఛానల్లో అంటే కటింగ్ ఛానల్లో పెడతాను. ఇవి రెండు కూడా సేమ్ మోడల్ ఫ్రాక్సే, కానీ ఇదేమో 7 months 8 months బేబీకి కట్ చేశాను, ఇదేమో ఒక 9 years బేబీకి కట్ చేశాను అనమాట. అలా. అండ్ ఇప్పుడైతే ఇదనమాట. ప్లీజ్ అండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.